హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన సీజన్లో దొరికే పచ్చి బఠానీతో పులావ్ తయారు చేసుకుందాం. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా పులావ్గా ప్రిపేర్ చేసిస్తే బాక్స్ అంతా ఖాళీ చేసి తీసుకొస్తారు. పిల్లలు అంత ఇష్టంగా తింటారండి. ఈ పచ్చి బఠానీలో ఫైబర్, ప్రోటీన్తో పాటు ఖనిజాలు, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ గ్రీన్ పీస్ని ఇలా ఒలుచుకుని డైరెక్ట్గా కూడా తినేయచ్చు పచ్చివిగా, అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా పులావ్ లాగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ పీస్ అన్నింటినీ ఒలుచుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ముందుగా ఒక 2 కొబ్బరి చెక్కలను తీసుకుని దానిలోని కొబ్బరిని ముక్కలుగా తీసుకుని దీని బ్రౌన్ పార్ట్ని అంతటిని ఇలా చాకుతో తీసుకోవాలి. ఈ కొబ్బరిని మిక్సీలో వేసుకుని వాటర్ వేసుకుని కొబ్బరి పాలను తీసుకోవాలి. దాన్ని ఇలా వడగట్టుకోవాలి, కొబ్బరి పాలన్నీ వస్తాయి. ఆ తర్వాత 5-6 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకోవాలి. వాటర్ వేసుకుని క్లీన్ చేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుని అరగంట నానబెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయిలో కొద్దిగా నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. యాలకులు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, సహజీరా వేసుకోవాలి. వాటిని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒలుచుకున్న పచ్చి బఠానీని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ తర్వాత పుదీనా వేసుకోవాలి. ఈ పుదీనా వేసుకోవడం వల్ల పులావ్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. తర్వాత 2 గ్లాసులు బాస్మతి రైస్కు కొబ్బరి పాలు 3 గ్లాసులు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవాలి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలా బియ్యం తిరగబడిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒకసారి మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలి. అంతే, పులావ్ రెడీ అయ్యింది. ఎంతో టేస్టీగా పచ్చి బఠానీతో పులావ్ రెడీ అయ్యిందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.